తంగేడు పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గునుగి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. రుద్రాక్ష పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గుమ్మాడి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. బీర పువ్వులోన చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కట్లాయి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. బంతి పువ్వుల్లోన చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. చామంతి పువ్వుల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ. పోతే పోతివి గాని చందమామ మళ్ళెప్పుడొస్తావు చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. ఏడాదికొకసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. నువ్వొచ్చి పోవమ్మ చందమామ.